సింపుల్గా పచ్చి ఉల్లగడ్డల ఫ్రై నేను ఎలా చేశాననేది చూపిస్తాను, చూసేయండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇదేం పెద్ద పని కాదు, సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. అప్పటికప్పుడు కూర ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా ఫ్రై చేసుకొని అయినా తినొచ్చండి. అందుకనేది నేను ఎలా చేస్తాను, ఒక్కొక్క రకంగా చేస్తాను. నేను చేసే విధానం అయితే చూపిస్తాను. నచ్చితే లైక్ చేయండి.
ఇవాళ నేనైతే ఉల్లగడ్డ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. నేను మర్చిపోయి బాండీలో అయితే వేసేసాను, అందుకని కొన్ని ముక్కలు అయితే చూపిస్తున్నాను. ఉల్లగడ్డలు అయితే శుభ్రంగా కడుక్కొని చెక్కు తీసుకొని ఇలా అయితే కట్ చేసుకోవాలా. ఇలా కట్ చేసుకున్న తర్వాత శుభ్రంగా 4 సార్లు 3 సార్లు కడుక్కోవాలా. 3 సార్లు కడుక్కున్న తర్వాత ఇప్పుడు బాండీ పొయ్యి మీద పెట్టుకొని అన్నాను కదా, మర్చిపోయాను వీడియో ఆన్ చేయడం, అందుకని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ ఆన్ చేసి మీకు చూపిస్తున్నాను. కొంచెం నూనె అయితే సరిపడా నూనె అయితే వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఉల్లగడ్డ ముక్కలు అయితే వేసుకోవాలి. మొత్తం వేసేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, సరిపడంత వేసుకోవాలి. వేసుకొని కొంచెం పెద్ద మంట పెట్టి కలబెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే కరసకపోతాయి బాండి, అందుకనేది ఇలా కలబెడుతూ ఉండాలి పెద్ద మంట పెట్టేసి. కొంచెం వేగిన తర్వాత మనకు అర్థమైపోద్ది.
బాండీలో ఉల్లగడ్డ ముక్కలు వేసిన తర్వాత నూనెలో వేసాక మనమైతే కలబెడుతూనే ఉండాలండి. ఎందుకు అలా కలబెట్టాలంటే కొన్ని కొన్ని గడ్డలు కరసకపోతాయి. ఒక్కొక్క గడ్డ అయితే మాత్రం నీట్గా బాండీకి కరుసుకోకుండా వేగిపోతూ ఉంటుంది. చూసారా ఎలా వేగిందో. మోయనమైన మంట పెట్టేసేసి, పెద్ద మంట పెట్టకూడదు, అట్టనే సన్న మంట పెడితే ఉడుకుతాయి వేగం. అందుకని ఇది మోయనమైన మంట పెట్టేసేసి మనం కలబెడుతూ ఉన్నామనుకో నిదానంగా ఫ్రై అవుతాయి. బాగా కరుము కరుము అనేటట్టు అసలు వేపుకోవద్దండి, అసలు బాగుండదు. ఎందుకంటే అవి చిప్స్ లాగా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే మనం అన్నంలో కలుపుకొని తినాలంటే చూస్తున్నారు కదా, ఇలా ఉడికినట్టు ఉండాలా, వేగినట్టు, రెండు రకాలుగా ఉండాలంటే ఇలా వేయించుకోవాలండి. దాంట్లో కన్నా నూనె ఎక్కువైంది అనుకుంటే కొంచెం పక్క తీసుకోవచ్చు. ఇప్పుడైతే వేగిపోయినాయి ఉల్లగడ్డలు, అందుకని అయితే నేనైతే వెల్లుల్లి కారం వేస్తానండి. మేము వాడేది వెల్లుల్లి కారం వాడతాము. కొంతమంది కొబ్బరి కారం వేసుకుంటారు, కొంతమంది పప్పుల కారం వేసుకుంటారు, కానీ మేమైతే మాత్రం వెల్లుల్లి కారం వేస్తాం. చాలా టేస్ట్గా ఉంటుందండి. కారం అంటే మీరు తినేంత మీరు వేసుకోవచ్చు. నేనైతే మాత్రం కొంచెం ఎక్కువ వేసుకుంటాం, అంటే మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటాము. మాకు కారం కూరలో కారం తక్కువ ఉంటే చప్పగా ఉన్నట్టుంటుంది, అంత రుచి అనిపించదు. అందుకనేది ఇలా కారం అయితే వేసుకుంటామండి. కారం వేసిన తర్వాత 2 నిమిషాలు సిమ్లో పెట్టేసేసి వేగించుకోండి. పెద్ద మంట పెట్టి వేగించారంటే కారం మాడు వాసన వస్తుంది, కాటు వాసన వస్తుంది, కారం టేస్ట్ ఉండదండి ఉల్లగడ్డ ఫ్రైలో వేసిన కారం అయితే మాత్రం. ఇప్పుడైతే చూసారు కదా పచ్చి ఉల్లగడ్డల ఫ్రై నేను ఎలా చేశాను అనేది మీకు చూపించాను కదా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే సపోర్ట్ చేయండి.